పాలకు కల్తీ జబ్బంటుకుందా? జనాల జీవితాలను పల్టీ కొట్టిస్తుందా? జీవగంజి లాంటి పాలు ఇప్పుడు విషం చిమ్ముతుందా? అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. పాలు అమృతంతో సమానం అంటారు పెద్దలు. అటువంటి స్వచ్ఛమైన పాలను కొందరు తమ అక్రమ సంపాదన కోసం విషంగా మారుస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజల చేత నిత్యం తాగిస్తూ వారికి మాత్రం సకల రోగాలను అంటించి ఆసుపత్రుల పాలు చేస్తున్నారు.
అది పాల రూపంలో ఉండే విషం. ఆ విషయం వింటేనే ఒళ్ళు జలధరిస్తుంది. అలాంటి పాలెక్కడమ్ముతున్నారో తెలుసుకోవాలంటే అనంతపురం వెళ్లాల్సిందే. క్యాన్సర్కు కారణమయ్యే మాల్టోడెక్స్ట్రిన్తో కల్తీ పాలు తయారు చేస్తున్నారు కొందరు. ఈ మ్యాటర్ను విజిలెన్స్ డీఎస్పీ నాగభూషణం స్పష్టం చేశారు. దీంతో అనంతపురం జిల్లావాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. స్థానికులు పాలు కొనడానికి వణుకుతున్నారు. ఇది గ్రహించిన టీ పౌడర్ చీకొట్టింది. చచా అదేం లేదు రండి అని ఛాయ్పత్తి అంటే గుండె గుబేల్మంటది. వేడివేడి పొగలు కక్కుతున్న ఛాయ్ హఠాత్తుగా ఆలింగనం చేసుకునే టీకప్పు చీదరించుకుంటుంది. నోరూరించే ఛాయ్ నోటికి తాళం వేస్తుంది. దీంతో స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. మన అవసరాలకు తగ్గట్టుగా ఉత్పత్తి లేకపోవడంతో కొందరు అక్రమార్కులు కల్తీకి తెరలేపుతున్నారు. విక్రయదారులు చాలా చోట్ల పాలల్లో నీళ్లు కలిపి ఆడింది ఆట పాడింది పాటగా మారింది. ఇదిలా ఉంటే కొందరు ఏకంగా కల్తీ పాలనే తయారు చేస్తున్నారు. డబ్బు సంపాదించాలనే ఆశతో లీటర్ పాలుకు లీటర్ల లీటర్ల నీళ్లు కలిపి అమ్ముతున్నారు. పాలు గట్టిదనానికి పల్చగా మారిన ద్రావణంలో పిండి పదార్థాలు కలిపి మాయ చేస్తున్నారు. కొవ్వు శాతం ఉండేలా పామాయిల్ లేదంటే ఇతర నూనెలను కలిపి తయారు చేసి ప్రజలకు విక్రయిస్తున్నారు. దీనిపై అవగాహన లేని జనాలు కల్తీపాలను త్రాగుతూ అనారోగ్యం బారిన పడుతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బండమీది పల్లిలో కల్తీపాలు తయారీ కేంద్రంపై విజిలెన్స్, ఆహార భద్రతా అధికారులు దాడులు జరిపారు. అక్కడ మాల్టోడెక్స్ట్రిన్ పాలలో కలుపుతున్నట్టు గుర్తించారు.
రీసెంట్గా మాకు ట్వంటీ డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే ఫైవ్ థర్టీకి లీడ్ వస్తే ఆల్ ఆల్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండ మీద పల్లి అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ త్రీ ఫోర్ ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది. ఫస్ట్ మేము రామిరెడ్డి అనే వాళ్ళ ఇల్లు సర్ప్రైజ్ చేసాం. చేస్తే బై that time అతను ప్రిపేర్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఇందులో మెయిన్ మాల్టోడెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్ అనేది, ఇది స్టార్చ్ పౌడర్, అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్. ఇది హై గ్లూకెటన్ ఉంటుంది దీంట్లో. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పాలలో చిక్కదనాన్ని పెంచడానికి, అంటే మనం లాక్టోమీటర్ పాలలో రైతుల దగ్గర నుంచి పాలు తీసుకున్నప్పుడు లాక్టోమీటర్ వేస్తే అది లోపలికి పోద్దండి. మీరు లాక్టోమీటర్ చూసింటారు.
అది ఎంత లోపలికి వెళ్తే అంత తక్కువ రేట్ వస్తుంది. ఎప్పుడైతే లాక్టోమీటర్ డెన్సిటీ పాలది ఉంటే పైకి వస్తుంది, దాన్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తుంది డైరీ ఫామ్ ఫిక్స్ చేస్తుంది. అయితే ఈ డెన్సిటీ పెంచడానికి ఏం చేస్తున్నారంటే ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే పౌడర్ను కొంత క్వాంటిటీ తీసుకుంటారండి. అందులో పామ్ ఆయిల్ పామ్ ఆయిల్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్లో హాఫ్ లీటర్ వేస్తారు. దానికి సాల్ట్ మిక్స్ చేస్తారు. తర్వాత ఒక లీటర్ ఆఫ్ మిల్క్ తీసుకుంటారు. పల్చని మిల్క్ తీసుకొని గ్రైండర్లో దీన్ని గ్రైండ్ చేస్తారు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్. అది థిక్ లిక్విడ్గా తయారవుతుంది. తయారైన తర్వాత ఒక హాఫ్ లీటరు ప్రతి ట్వంటీ లీటర్స్ క్యాన్కు ఒక హాఫ్ లీటర్ కలుపుతారు. కలప కలపడం వల్ల ఏమవుతుందంటే ఇది థిక్నెస్ పెరుగుతుంది, అంటే డెన్సిటీ ఆఫ్ మిల్క్ పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, రైతు దగ్గర వాడు ముప్పై రూపాయలు కొంటే ఎవడైతే ఈ వెండర్ ఉన్నాడో, ట్రేడర్ ఉన్నాడో, అంటే డైరీకి సప్లై చేసేవాడు, వాడికి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది ఒక లీటర్ పైన. ఇది గత సంవత్సరాలుగా అండి, ఇప్పుడు కాదు. వాళ్ళు మనకు ఎవరైతే దొరికారో వాళ్ళు కన్ఫెస్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యథేచ్ఛగా అనంతపూర్ జిల్లా అంతా జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా కొద్దిగా మేము పోక్ చేస్తే ఇది మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతుందండి. ఇది అతను కన్ఫెస్ చేసిన దాని ప్రకారము మన జిల్లాలో ప్రతి విలేజ్లో ఉందండి ఇది. దీంట్లో సాడ్ థింగ్ ఏమంటే ఏదైతే ఈ అడల్టరేటెడ్ మిల్క్ తయారు చేశారో అది వాడు డైరెక్ట్గా కలెక్ట్ చేసి ప్రజలకు అంటే ఫ్యామిలీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేదండి, డైరీకి ఇచ్చేస్తున్నాడు డైరెక్ట్గా. ఆ డైరీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, డైరీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ప్యాకెట్ల రూపంలోనో బాటిల్స్ రూపంలోనో మళ్ళీ ప్రజలకే చేరుతూ ఉంది. అంటే ఇక్కడ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ దీనివల్ల చాలా పెరిగాయి.
గ్రామీణ ప్రాంతాల్లోని కొందరు వ్యాపారులు చుట్టుప్రక్కల రెండు మూడు గ్రామాల్లోని పాడి రైతుల నుంచి పాలను సేకరించి డైరీలకు విక్రయిస్తున్నారు. మరికొందరు అనంతపురంలోని ప్రధాన కూడళ్ల వద్ద నేరుగా విక్రయిస్తున్నారు. రైతుల నుంచి సేకరించిన దానికంటే రెండు మూడు రేట్లు ఎక్కువగా పాలను డైరీలకు అమ్ముతున్నారు. గుట్టుచప్పుడు కాకుండా ఇళ్లలోనే యూనిట్లు ఏర్పాటు చేసుకుని కల్తీ పాలు తయారు చేస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అనంతపురంలో యాభై ఏడు చోట్ల నుంచి పాలు, పాల ఉత్పత్తుల నమూనాలను పరిశీలించామని అధికారులు తెలిపారు. వీటిలో పదకొండు వాటిలో కల్తీ ఉన్నట్టు గుర్తించామని పేర్కొన్నారు. అయితే ఓ గిన్నెను ఏటవాలుగా ఉంచి దానిపై ఓ చుక్క పాలు వేస్తే నెమ్మదిగా కిందికి జారుతుంది. అలా జారిన మార్గంలో గిన్నెపై తెల్లటి ధారల మచ్చ కనిపిస్తే అది స్వచ్ఛమైన పాలని నిపుణులు చెబుతున్నారు.
కల్తీ అయితే మచ్చ కనిపించదంటున్నారు. పాలలో కొన్ని చుక్కలు అయోడిన్ ద్రావణాన్ని కలిపినప్పుడు నీలిరంగులో మారిపోతే అందులో పిండి పదార్థం కలిసినట్లేనని పేర్కొంటున్నారు. అర టేబుల్ స్పూన్ సోయాబీన్ పిండిని ఓ చెంచా పాలతో కలిపి కొద్దిసేపు కలియ తిప్పాలి. ఐదు నిమిషాల తర్వాత ఆ మిశ్రమంలో రెడ్ లిట్మస్ కాగితాన్ని ముంచితే నీలిరంగులోకి మారుతుంది. అప్పుడు ఆ పాలలో యూరియా కలిపినట్టు గుర్తించాలని నిపుణులు సూచిస్తున్నారు. మాల్టోడెక్స్ట్రిన్ అనేది పిండి పదార్థం. జన్యు మార్పిడి చేసిన మొక్కజొన్న నుంచి తయారు చేశారు. దీంతో దీని గ్లైకమిక్ ఇండెక్స్ నూట ఐదు నుంచి నూట ముప్పై వరకు ఉండడంతో రక్తంలో చక్కెర స్థాయిని అమాంతం పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. పేగువాపునకు దారితీయడంతో పాటు పొట్టలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరుగుదల ఆగిపోతుందని చెబుతున్నారు. త్వరగా బరువు పెరగడం, అలర్జీతో పాటు క్యాన్సర్కు దారితీసే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు.